హలో అందరికీ, ఎలా ఉన్నారు? Welcome to our channel Mini DV. అయితే ఈరోజు మన స్పెషల్ ఏంటంటే ఆమ్లెట్ అండి. అయితే ఆమ్లెట్కి కావాల్సిన పదార్థాలు ఒకసారి చూద్దామా? అయితే ఇది వచ్చేసి నాటుకోడి గుడ్డు. అయితే మామూలుగా మనం షాప్స్లో తీసుకునే ఎగ్స్ అంత హెల్దీ కాదు, కానీ తప్పదు కదా. కానీ దానికంటే హెల్త్ వైజ్ ఈ ఎగ్ అనేది ఎంత చాలా మంచిది. కాబట్టి ఇప్పుడు దానిలోకి కావలసినటువంటి పదార్థాలు ఒకసారి చూద్దాము. అయితే దానిలోకి మనకి ఆమ్లెట్లోకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఏంటంటే ఆనియన్. అయితే దీనిలో అందరూ ఒక పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుంటారు. అయితే మా ఇంట్లో పిల్లలు తినరని చెప్పి మా అమ్మ పచ్చిమిర్చి, కరివేపాకు అవాయిడ్ చేసింది. ఓన్లీ ఇలా ప్లెయిన్ ఆనియన్స్ని ఈ ఎగ్స్ కలిపి ఆమ్లెట్కి రెడీ చేస్తున్నారు.
జీలకర్ర వేస్తా.
చూడండి, అయితే ఇప్పుడు దీనిలో ఏమేమి వేయాలో ఒకసారి చూద్దాము. చూడండి అండి, దీనిలో ఈ ఆమ్లెట్లో ఫస్ట్ మనం డైజెషన్ అనేది మనకి మంచిగా అవ్వాలి అంటే జీలకర్ర కాస్త వేసుకుందాం. ఇదిగోండి, ఆల్రెడీ మనం ప్యాన్ అనేది పెట్టేసుకున్నాం. ఇంకా స్టవ్ అయితే వెలిగించలేదు, జస్ట్ ప్యాన్ అయితే పెట్టుకున్నాము. స్టవ్ తీసుకుందాం అనుకుంటున్నామండి. అయితే ఏ స్టవ్ తీసుకోవాలి అనేది కొంచెం ఏమైనా సజెస్ట్ చేస్తారా మీరు తెలిస్తే?
ఆల్రెడీ వచ్చిందిగా బటర్ఫ్లై.
అయితే మేము ఆల్రెడీ ఒక స్టవ్ తీసుకున్నాం, కానీ అది బటర్ఫ్లై, అది బాగోలేదని చెప్పి మళ్ళీ రిటర్న్ చేసాం. అందుకే మీకు ఏదైనా తెలిస్తే సజెస్ట్ చేయండి. ఇదిగోండి, ఈ ఎగ్స్ ఒక్కొక్కటిగా మనం ఇలా వేసేసుకుందాం దీనిలో. ఇదిగోండి, ఇలా మనం ఏదైతే ఇంత క్వాంటిటీ ఉన్నది కాబట్టి ఆనియన్స్ ఒక 3 ఎగ్స్ తీసుకుంటే సరిపోతుంది. అవసరమైనప్పుడు కొట్టాలి. చూసారా, ఇలా ఎగ్స్ అనేది వేసేసుకుని దీనిలో చూస్తున్నారు కదా, ఇలా ఈ 3 ఎగ్స్ని మనం దీనిలో షిఫ్ట్ చేసేసుకుందాం. ఇంకేమేమి కావాలో ఒకసారి చూద్దాం. చూసారా, దీనిలో తగినంత కారం, అంటే మన స్పైస్ ఏదైతే కారం అనేది మనం తింటామో దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకుందాము. కారము, అలాగే ఒక స్పూను, హాఫ్ స్పూన్ పసుపు, అలాగే సాల్ట్ వచ్చేసి ఒక హాఫ్ స్పూన్. ఇది ఐస్ క్రీమ్ స్పూన్, అందువల్ల ఇది హాఫ్ స్పూన్ అనమాట క్వాంటిటీ. హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేసి చక్కగా మనం దీన్ని ఇప్పుడు మనం బాగా విస్క్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఇప్పుడు దీనిలో కావాల్సిన పదార్థాలన్నీ వేసేసుకుని ఇప్పుడు దీన్ని ఎంత ఫైన్గా మనం కలుపుకుంటే అంత మంచిది. మొత్తం రెండు మెల్ట్ అయిపోవాలన్నమాట, మిక్స్ అయిపోవాలి. ఇదిగోండి, ఈ విధంగా ఒక ఫోర్క్ కానీ, అంటే విస్కర్ ఉంది ఇంట్లో, కాకపోతే ఎందుకులే మళ్ళీ అది మనం పెరుగులో వాటిలో పెడతాం కదా అని చెప్పి ఫోర్క్ తీసుకున్నాము. స్పూన్ కంటే ఫోర్క్ అనేది చక్కగా బ్లెండ్ అవుతుంది.
చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం మొత్తం ఆ మిశ్రమాన్ని కలుపుకుందాము. ఆ ఉల్లిపాయలు, గుడ్డు ఏవైతే మనం వేసామో ఇంగ్రీడియంట్స్ అవన్నీ బ్యాలెన్స్గా అయ్యేటట్టుగా కలుపుకోవాలి. ఒకసారి ఒక 5 మినిట్స్ అయినా కలుపుకుంటే మనకి మంచిది. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా అయిందో మొత్తం. ఏది ఉప్పు కారం ఒకసారి కావాలంటే ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మేమైతే చేయము, అది ఎందుకులే అని చెప్పి. అదిగోండి అలా బబుల్స్ వస్తుంది చక్కగా. ఇదిగోండి ఇప్పుడు మనం ఏదైతే తాచి పెట్టుకున్నామో అది హీట్ అయింది. ఆయిల్ కూడా సరిపడినంత వేసుకున్నాము, అది కూడా ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఆమ్లెట్కి కావాల్సి కలుపుకున్నటువంటి మిశ్రమాన్ని అంతటిని దీనిలో కొంచెం కొంచెంగా మొత్తం యాడ్ చేసేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా ఈ మిశ్రమాన్ని అంతటిని మనం ఇట్లా వేసేసుకుందాము. ఇప్పుడు ఆ బౌల్లో మిగిలింది కూడా మనం కొంచెం హ్యాండ్ యూస్ చేసుకొని అది కూడా వేస్ట్ అవ్వకుండా వేసేసుకోవచ్చు. ఇదిగోండి ఈ విధంగా కొంచెం చిరాకు అనుకోకుండా చేసుకుంటేనే ఏదైనా సరే ఫ్యామిలీ అనేది నిలబడుతుంది. కాబట్టి ఇదిగోండి ఎక్కడ చిరాకు పడకూడదు, నామోషిగా ఉండకూడదు, నీట్గా ఇలా వేసేసుకొని ఆమ్లెట్ అనేది కాసేపు మనం ఆయిల్లో ఫ్రై చేయనిద్దాము. చూస్తున్నారు కదా, ఆయిల్ అయితే చక్కగా ఇట్లా ఫ్రై అయ్యింది, ఆయిల్ అనేది హీట్ అవుతుంది చక్కగా.
ఫ్రై చేసుకుందాం అనుకోండి.
ఈ ఆమ్లెట్ అయితే చక్కగా బాయిల్ అవ్వాలి. ఓకే, ఇప్పుడు మనం దీన్ని కాసేపు మూత పెట్టేసి ఉడికిద్దాము. ఇదిగోండి ఈ విధంగా చూడండి, హైలో పెడితే ఏమవుద్దంటే మాడిపోయే అవకాశం ఎక్కువ, అందుకే కొంచెం సిమ్ చేసుకుంటే బెటర్. చూసాం కదండి, ఒక 5 మినిట్స్ అయింది. ఈ టైంలో మనం ఒకసారి మూత తీసి ఒక్కసారి చూద్దాము. ఇదిగోండి అడుగుంది మొత్తం అంతా ఉడికింది. మనం ఇప్పుడు తిప్పుకోవచ్చు కూడా ఒకసారి. చూస్తున్నారు కదా, చక్కగా అంతా ఫ్రై అయిపోయింది కింద. జాగ్రత్తగా మనం ఒక్కసారి టర్న్ చేసేసుకుందామండి. చూస్తున్నారు కదా, జాగ్రత్తగా మనం టర్న్ చేసుకోవాలి, లేదంటే ఇరిగిపోయే ప్రమాదం ఉంది. ఏం కాదనుకోండి, పిల్లలు ఉన్న ఇంట్లో అయితే ఏడుస్తారు.
ఇది పెద్దది కాబట్టి.
అదిగోండి ముక్క అవుతుంది, జాగ్రత్తగా తీసుకోండి. అయితే ఇంకొక గరిటె యూజ్ చేసుకోవడం అనేది బెటర్. మా ఇంట్లో అంత చిన్నపిల్లలు ఎవరు లేరు కాబట్టి మాకు ఇబ్బంది లేదు, మీరు చూసుకుని తిప్పండి. చూస్తున్నారు కదా, టర్న్ చేసేసాము. ఇది కూడా ఒక 3 to 5 minutes మగ్గితే ఇది కూడా మూత పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి చూద్దామండి. ఓకే అండి, 5 మినిట్స్ అయింది. ఇప్పుడు అడుగుంది కూడా మనం టర్న్ చేసుకున్నది కూడా చక్కగా ఫ్రై అయిందో లేదో ఒక్కసారి చూద్దాం.
అయిపోయిందమ్మా? అదిగోండి కనిపిస్తుంది కదా, అయిపోయింది.
అయిపోయింది.
ఇంకా మనం ఆఫ్ చేసేసుకోవచ్చు కూడా. చూసారు కదండి, ఇదే మన Egg omlette. మీకు కనుక నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఉంటాను, బాయ్. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూసారు కదా, టేస్టీ టేస్టీ Egg omelette అయితే రెడీ అయిపోయింది. ఉంటాను ఫ్రెండ్స్.